హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి సందులో మంది ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో 7th building Vanitha silks complex ఉంటుంది అండి. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి Matha Padmavathi textiles. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అవైలబుల్ గా ఉంటాము. ఏదన్నా సండేస్ కానీ ఏదన్నా ఫెస్టివల్ టైంలో మాత్రం హాఫ్ డేనే ఉంటాము. మనం ఇవాల్టి వీడియోలో ఏంటంటే మనకి దసరా అయిపోయింది, కొత్త కొత్త ఐటమ్స్ మ్యారేజ్ సీజన్ కి కోసం మనం అయితే తీసుకురావడం జరిగింది. అండ్ రీసెలర్స్ కాన్సెప్ట్ కూడా మంచి మంచి ఐటమ్. ఇది షిబోరి ప్రింట్ తో వస్తుందండి, ముర్గా ప్రింట్స్ అంటారు.
ఓకే, ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చి షిబోరి ప్రింట్స్.
పళ్ళు ఎండ్లో టాజిల్స్ వస్తుంది, దీన్నే ముర్గా ప్రింట్స్ అని కూడా అంటారు.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
జార్జెట్ అండి.
జార్జెట్.
ఒక్కసారి శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. పళ్ళు ఎండ్లో టాజిల్స్ వస్తాయి. మనకి 10 పట్టి కాటన్ శారీకి గోల్డ్ శారీ ఎలా అయితే వస్తుందో దీంట్లో మధ్య మధ్యలో మనకి డిజైనర్ క్రష్ అయితే రావడం జరుగుతుంది. ప్రైస్ కూడా సూపర్ అంటే సూపర్ రీజనబుల్ ప్రైస్ లో కస్టమర్స్ కి అందజేస్తున్నానండి. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, 275. అండ్ అవును మేడం, కాంబో వచ్చేసి 4 పీస్ 999 అండి.
275.
ఇది ఏదైనా సరే 450 రూపీస్ ఎబో ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 6 మీటర్స్ మేడం. అటువంటి ఐటమ్ ని కాంబో ఆఫర్ కింద వితౌట్ బాక్స్ లో వచ్చింది కాబట్టి మనం 4 పీస్ 999 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కలర్స్ చూడండి, రాణి పింక్, టమాటా రెడ్, గంధం గ్రీన్,
275 రూపాయలండి శారీ ప్రైస్ అయితే. చూసిన వెంటనే మీరు బుక్ చేసుకోవాలి.
peacock blue, నాచ్ గ్రీన్.
with blouse కదా?
అవును మేడం, దీనికి శారీ విత్ బ్లౌజ్ 6 మీటర్స్, పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయి, డిజైనర్ కాన్సెప్ట్. దీన్ని కస్టమైజేషన్ కూడా యూస్ చేసుకోవచ్చు మేడం. కంప్లీట్ గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది ఏంటంటే మనం 400 450 రేంజ్ లో హోల్సేల్ వాళ్ళకే అమ్మడం జరిగింది. దానినే రిటైల్ కాన్సెప్ట్ లో మనం అయితే కస్టమైజేషన్ కి అండ్ దేనికైనా పర్పస్ కి యూజ్ చేసుకోవడానికి మనం ఇవాళ కస్టమర్స్ కి అందజేస్తున్న ప్రైస్ వచ్చి 4 శారీస్ 999 అండి. నా దగ్గర ఒక 80 పీస్ దాకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే మనం అయితే ఐటమ్ ని డిస్పాచ్ చేస్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ పొరపాటును కూడా ఉండదు.
మనం సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాము. బట్ ముందుగా పేమెంట్ చేస్తే మాత్రమే మనం అయితే శారీస్ ని డిస్పాచ్ చేయడం జరుగుతుంది మేడం. కంప్లీట్ గా ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్.
Okay,
ఇందులో 9 కలర్ సెట్ అండి.
handloom dress material.
Complete గా హ్యాండ్లూమ్స్ మేడం ఇదంతా. ఇది ఏంటంటే ఆఫీస్ వేర్ కి, ఇంటర్వ్యూ సెక్షన్స్ కి ఈ ఐటమ్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇదిగోండి మేడం, కలర్ చార్ట్ చూడండి ఒకసారి. మనకి లెనిన్ శారీస్ కి కలనేత షేడ్ ఏ లెక్కనైతే వస్తుందో సేమ్ మనకి అదే బేస్ మీద ఈ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ డ్రెస్ కి ఎండ్ లో మనకి డిజైన్ కంచి బోర్డర్ లాగా రావడం జరుగుతుంది. ఇందులో డార్క్ సెట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చేసి 2.5 meters top, 2 meters bottom and అదే 2.5 మీటర్స్ తో దుపట్టా అయితే వస్తుందండి.
wow, బాగుందండి అసలు.
ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి బాటమ్ అండి, ఇది వచ్చేసి దుపట్టా. అండ్ టాప్ కూడా చూడండి, చాలా హై క్వాలిటీతో ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వచ్చింది. ఇంటర్వ్యూ సెక్షన్స్ కి ఈ ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంటర్వ్యూస్ అని స్పెషల్ గా ఎందుకు చెప్తున్నామంటే ఈ ఐటమ్ కి మెయిన్ గా మన దగ్గరికి వచ్చి ఇలా తీసుకెళ్తారు సార్ ఇంటర్వ్యూ సెక్షన్ కి కొంచెం క్లాస్ కాన్సెప్ట్ హెవీ క్వాలిటీతో ఉన్నాయి కావాలి అని. నార్మల్ గా మనకి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 400 దాకా ఉంటుంది, 400 450. బట్ ఇది ఏంటంటే 800 850 దాకా ఉండే ఈ ఐటమ్ మార్కెట్ లో మనం ఇవాళ కస్టమర్స్ కి సింగిల్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 599 కి ఇస్తున్నాము. అండ్ ఇందులో 2 పీస్ తీసుకున్న వాళ్ళకి 549 లో ఇస్తున్నామండి ఈచ్ పీస్. అంటే 2 పీసెస్ వచ్చేసి మనకి 1099 లో ఈ ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోండి. మనకి ఇక్కడ కుర్చీలు కనిపిస్తున్నాయి చూసారా, ఇదిగోండి టాప్ ఇట్లా కుర్చీలలో ఏ కలర్ అయితే వస్తుందో అదే మనకి బోటము దుపట్టా వస్తుంది. ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే ఇక్కడ బోర్డర్ కలర్ లో ఏదైతే వస్తుందో అదే కలర్ లో మనకి బోటము దుపట్టా అయితే రావడం జరిగింది.
అవును,
ఓవరాల్ గా 9 పీస్ సెట్ అండి. ఒక్కసారి చూసుకోండి, ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. అండ్ హోల్సేల్ వాళ్ళకి, రీసెలర్స్ కి ఎవరన్నా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ గా మనం ఇస్తుంది 485 రూపీస్ ఓన్లీ అండి. 9 పీసులు తీసుకున్న వాళ్ళకి 485 రూపాయలు పడుతుంది ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే కంప్లీట్ గా హ్యాండ్లూమ్ బేస్ అయితే రావడం జరుగుతుంది. Completely pure raw mango sarees. ఈ రా మ్యాంగో శారీస్ అన్న వర్డ్ ఎవరికి వినిపించినా ఒకటే, అమ్మో 1800 2000 అబోవ్ ఉంటుంది సేల్స్ కాన్సెప్ట్ వాళ్ళకి. ఇంకా రిటైల్ లో చూస్తే షోరూముల్లో చూసాము అంటే మనకి 2500 ఉంటుంది అనుకుంటారు. బట్ ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైస్ లో రా మ్యాంగో శారీస్ ని తీసుకురావడం జరిగిందండి. ఒక్కసారి డిజైన్స్ అయితే చూసేద్దాము. కంప్లీట్ గా సెట్ వైజ్ అయితే తెప్పించేసాను ఐటమ్ ని.
వావ్,
రా మ్యాంగోలో ఒరిజినల్ అండి, ఎటువంటి డూప్లికేట్ కాదు. ఇదంతా ఒక సెట్ అండి.
ఇంకా ఈ డిజైన్ వస్తుందండి.
ఇట్లా
మొత్తం కూడా జరీ వీవింగ్ అండి. ఎక్కడ ప్రింట్ పెయింటింగ్ అట్లా ఏం లేదండి, జరీ వీవింగ్ అన్నమాట.
మొత్తం zari weaving, original raw mango sarees.
2 designs వచ్చాయి.
2 కాదు మేడం, 3 డిజైన్స్.
3 డిజైన్సా?
ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను.
ఓకే, ఇది థర్డ్.
ఒక డిజైన్ కి 3 వస్తాయి, ఒక డిజైన్ కి 4 వస్తాయి, ఒక డిజైన్ కి 6 వస్తాయి.
వావ్,
సారీ, టోటల్లీ మనం ఇస్తుంది 4 డిజైన్స్ లో కస్టమర్స్ కి అయితే అందజేస్తాం. డిజైన్ కి ఒకసారి మ్యాక్స్ ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాం మేడం. ఇది హిట్ డిజైన్ అండి. ఇది మష్రూ సిల్క్ లో వచ్చింది, రా మ్యాంగోలో వచ్చింది మేడం ఈ ఐటమ్. ఇవాళ మనం ఈ ఐటమ్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ 1299, 1299 రూపాయల్లో రా మ్యాంగో శారీ ఇచ్చేస్తాం. ఎవరికైతే సేల్స్ కాన్సెప్ట్ వాళ్ళకి, ఎవరికైతే కావాలి బల్క్ లో కావాలి అనే వాళ్ళకి ఇదే ఐటమ్ ని 1150 రూపాయలు ఇస్తున్నాం.
1299. ఓకే
ఇప్పుడు ఒకసారి డిజైన్ ఒక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే, వీడియోని లైక్ చేయండి, లోపు షేర్ చేయండి అండి.
మేడం అందులోనే 3 డిజైన్స్ 3 శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పాను కదా.
వావ్, అసలు బార్డర్ కోసం తీసుకోవచ్చండి.
ఒరిజినల్ రా మ్యాంగో మేడం, అసలు ఎంత మెత్తగా అయితే ఉంటుందో అంత మెత్తగా ఉంటుంది. అంటే అంతే లైట్ వెయిట్ అండి. బోర్డర్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి.
ఇదంతా వీవింగ్ అండి.
ఇది శారీ
బ్యాక్ సైడ్ అయితే చూపిస్తున్నా, ఇదంతా వీవింగ్ వస్తుంది అనమాట.
మొత్తం వీవింగ్ అండి.
శారీ అంతా చిన్న చిన్న మోటివ్స్ లాగా వచ్చేయండి.
ఇదిగోండి మేడం, నేను ఇట్లా చూపించేస్తున్నా. బ్లౌజ్ కూడా ఇట్లా రన్నింగ్ అయితే రావడం జరుగుతుంది. కాన్సెప్ట్ అయితే సూపర్ కాన్సెప్ట్ అండి. మీరు ఒక్కొక్క శారీ ఏంటంటే మనం 2 చీరలు ఇచ్చే రేటుకి బయట ఒక చీర మీరు కొనుగోలు చేస్తాం. సో మనం ఇది దసరా అయిపోయింది, మ్యారేజ్ సీజన్ కి పెట్టుబడిదారులకు కానీ దేనికైనా సరే మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే నేను తీసుకొచ్చేసా కస్టమర్స్ కి. ఎంత మెత్తగా ఉంటుందో చూసుకోండి. సిల్క్ శారీ ఫీల్ ఏ లెక్కనైతే ఉంటుందో ఆ లెక్కన మేడం. ఇప్పటిదాకా రా మ్యాంగో శారీని ఈ లో బడ్జెట్ లో అస్సలు ఎవరూ ఇవ్వను కూడా ఇవ్వలేదు.
వావ్, ఇది పళ్ళు బాగా హైలైట్ అయింది. లోటస్ ఫ్లవర్స్ లాగా వచ్చింది అనమాట. బాగుంది.
ఈ శారీ పళ్ళు అండ్ దీని బ్లౌజ్ 2 డిజైన్స్ ఓపెన్ చేసి అండ్ ఇప్పుడు వచ్చేసి థర్డ్ డిజైన్ మేడం.
ఓకే,
ఇది మేడం, ఇది హిట్ డిజైన్ 1299.
1299.
ఇది హిట్ డిజైన్.
మనకి ఈ కలర్ అయితే ఓవర్ కనిపిస్తుందండి, ఎల్లో కలర్, బట్ ఒరిజినల్ గా అయితే చాలా బాగుంది ఎల్లో.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో హల్దీ కాన్సెప్ట్ లో హల్దీ టైమ్ లో ఈ ఎల్లో శారీస్ పిచ్చ క్రేజ్ అయితే ఉంటుందండి. ఇది అంతా శారీ వస్తుంది.
వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా ఈ కలర్ బాగుందండి. ఈ కలర్ ఏదో డార్క్ అయిపోయింది వీడియోలో అనుకోవద్దు, కొంచెం లైట్ వేరియేషన్ ఉందన్నమాట. ఒరిజినల్ లుక్ అయితే బాగుందండి శారీ.
ఇదంతా శారీ వస్తుంది అండి. ఒక్కసారి చూసేద్దాం. ఇదంతా శారీ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఏమి ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చేసాడండి. ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. సెట్స్ రిపీట్ అయితే అవుతా ఉంటాయి. ఈ 3-4 డిజైన్ లోనే మనకి ఐటమ్ అయితే రెడీగా ఉంది, అవైలబుల్ స్టాక్ మేడం. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ ఐటమ్ వాళ్ళకి ముందుగా వచ్చి చేరుతుంది. రెయిన్బో కుప్పడం, మనకి రెయిన్బోలో ఎన్ని కలర్స్ అయితే వస్తాయి అన్ని కలర్స్ ఒకే చీరలో మీకు చూపిస్తాము.
కుప్పడం శారీస్ లో ఓకే, లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి.
ఓవరాల్ గా 8 పీస్ కలర్ సెట్ అండి. ఇదిగోండి, ఇప్పుడు చూసేద్దాము. శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి. మనకి ఉప్పాడ కాన్సెప్ట్ ఏ బేస్ తో అయితే వస్తుందో అదే బేస్ తో ఉప్పాడ కాన్సెప్ట్ లో కుప్పడం ఫోల్డింగ్ లో 6 మీటర్స్ అంటే ఎబోవ్ వచ్చే శారీని ఇవాళ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, ఒక్కసారి శారీ చూడండి.
వావ్, సూపర్ అండి,
సూపర్ అంటే సూపర్ గా ఉంటది. డైరెక్ట్ గా ఒక శారీ నేను క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. మూడు పట్టుకో,
బాగుంది.
మూడు పట్టుకో. ఇదంతా మనకి పళ్ళు పాటు వస్తుంది. ఆ చివర్లో ఉంది చూసారా, అది వచ్చేసి శారీ మేడం. ఈ ట్రెండ్ అయితే ప్యూర్ ఉప్పాడ కాన్సెప్ట్ లో మనకి వచ్చేసి 5-6 వేలు పైన ఉంటది.
ఓకే,
అటువంటిది ఇవాళ కుప్పడం బేస్ తో వచ్చేసిన ఉప్పాడ ఫ్యాబ్రిక్ మనం కస్టమర్స్ కి 799 లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
799.
ఇప్పుడు ఒక్కసారి పళ్ళు చూడండి మేడం. పళ్ళు మనకి ఏదైతే వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ రావడం జరిగింది.
ఓకే,
కాన్సెప్ట్ మేడం ఇదంతా ఏంటంటే దీనికైతే ఏజ్ తో సంబంధం లేదు మేడం. ఈ ఐటమ్ కి చాలా చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కసారి చూసేద్దాము. వీటిని రెయిన్బో శారీస్ అని అంటున్నారు. ఇప్పుడు మార్కెట్ లో కొత్తగా వచ్చింది. ఈ అయితే వీడియోస్ ఇప్పటిదాకా ఎవరు చేయలేదు. ఈ ఐటమ్ ఈ కాన్సెప్ట్ లోనే 1300-1400 దాకా ఉండే ఐటమ్ ఇవాళ మనం కస్టమర్స్ కి 799 లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
799.
799. ఇందులో నా దగ్గర designs, I mean borders change అయ్యే ఐటమ్ కూడా ఒక 5 to 7 sets అయితే రెడీ స్టాక్ అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే త్వరగా గ్రాప్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ని పండగ అయిపోయిన తర్వాత కూడా పెళ్లి పెట్టుబడులదారులకు మనమైతే చక్కగా అందజేస్తున్నామండి. అసలు వెడ్డింగ్ సీజన్ అయితే ఇవాళ కంటిన్యూ అయ్యింది, మనకి ఖచ్చితంగా ఫిబ్రవరి దాకా కంటిన్యూస్ గా అయితే ఉంది. ఎవరైతే కొత్తగా సేల్స్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి మంచి ఆఫర్స్ తో మనమైతే చక్కగా సపోర్ట్ చేస్తూ ఐటమ్ ను కూడా వాళ్ళకి అంతే రీతిలో మంచిగా కొత్త ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తామండి. ఇది వచ్చేసి యూనిఫామ్ సెక్షన్ అండి. Single colour single design concept అండి. ఇది పళ్ళు బ్లౌజ్ మనకి కలంకారీతో అయితే రావడం జరిగింది.
ఒక్కసారి చూపించేస్తాం చూడండి. మనకి ఇదే పళ్ళు పార్ట్ అండి, కలంకారీ డిజైన్.
పళ్ళు.
ఇది వచ్చేసి డోలా హ్యాండ్లూమ్ బేస్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేది.
ఓకే, ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ వచ్చి కలంకారీ వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ కలంకారీ శారీ మొత్తం ఇట్లా ఆరెంజ్ బేస్, పింక్ బోర్డర్, చిన్న బోర్డర్, కడ్డీ బోర్డర్ అంటారు చూసారా, ఆ బోర్డర్ తో రావడం జరిగింది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇది యూనిఫామ్ సెక్షన్ అండి. యూనిఫామ్ సెక్షన్ అంటే ఇప్పుడు కిట్టి పార్టీస్ కానీ కోలాటాలకు కానీ ఇట్లాగా రెగ్యులర్ గా ఒక 15 చీరలు 20 చీరలు అడుగుతారు. వాళ్ళకి మనం ఎంత కావాలన్నా సప్లై చేయడానికి ఐటమ్ రెడీగా ఉన్నామండి. దీని ప్రైస్ వచ్చి సింగిల్ శారీ వచ్చేసి 449 అండ్ 4 పీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 399 లో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది బల్క్ క్వాంటిటీలో ఎవరికి ఎన్ని కావాలన్నా 15 కాదు 50 శారీస్ కావాలి అన్న ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. అంతా ఇప్పుడు ఆరెంజ్ అండ్ పింక్ బేస్ మీద రకరకాలుగా డిజైన్స్ ఫ్యాబ్రిక్స్ అయితే రావడం జరుగుతుంది. బట్ ఇదేంటంటే రన్నింగ్ అండ్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ని మనం ఇవాళ కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగింది మేడం. ప్యూర్ క్రషింగ్ జార్జెట్ లో వచ్చేసిన బాందిని ప్రింట్ శారీస్ మేడం. ఇది ఓన్లీ 4 కలర్ కాన్సెప్ట్ తో ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
ఓకే, కలంకారీ.
బార్డర్ పళ్ళు వచ్చేసి కలంకారీ వస్తుంది మనకి. ఓన్లీ 4 కలర్స్ అండి. కంప్లీట్ గా జార్జెట్ హెవీ క్వాలిటీ అండి. ఇందులో ఒక శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాం కస్టమర్స్ కి. అసలు ఎక్సలెంట్ వస్తుందండి.
Wow, super.
ఇది పళ్ళు Part. అసలు ఆ డిజైన్ చూడండి, చాలా రియలిస్టిక్ గా ఉంటుంది. అంటే ఇదంతా sari madam, pure original bandhani silk sari madam. Border Kalamkari, pallu Kalamkari and blouse కూడా ఇప్పుడు చూసేద్దామండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా కలంకారీ వచ్చేసింది. బ్లౌజ్ కూడా 6 మీటర్స్ అండ్ అబౌవ్ ఉండే ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి 549 లోనే అందజేస్తున్నాం.
549.
549. ఇది సెట్ 4 కలర్స్. ఈ వీడియో అంతా మనం కస్టమర్స్ కన్నా సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకన్నా రీసెలర్స్ కి బెనిఫిషియరీగా ప్రైజెస్ అయితే ఇస్తున్నామండి. ఏదైనా రా మ్యాంగో అవనివ్వండి, ఈ బాందిని అవనివ్వండి, యూనిఫామ్ సెక్షన్ అవనివ్వండి, రెయిన్బో శారీస్ అవనివ్వండి, whatever it may be, మనం అయితే కస్టమర్స్ కి మంచి లో బడ్జెట్ లో హెవీ క్వాలిటీని కస్టమర్స్ అయితే ప్రొవైడ్. ప్యూర్ కాటన్ నైటీస్ అండి.
చేస్తాం.
ఇది 2 మ్యాచింగ్ మేడం. 2 మ్యాచింగ్ ఏంటంటే టాప్ ఇది అప్పర్ పార్ట్ మొత్తం ఒక పోర్షన్ ఒక కలర్ వస్తుంది, ఇంకా రిమైనింగ్ అంతా ఇంకొక కలర్ మ్యాచింగ్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే, జ్యువెల్ షేడ్ వస్తుందండి.
Jewel shade madam. ఇదిగోండి, ఇదైతే వచ్చేసి Vishnu Charan brand madam.
Okay, branded nighties అండి.
ఎందుకు మెన్షన్ చేస్తున్నాం అంటే ప్రతి వాళ్ళు సార్ కాటన్ నైటీస్ కలర్ పోతున్నాయి అంటారు. కాటన్ నైటీస్ కలర్ పోకుండా ఎట్లాగ ఉంటాయండి? కాటన్ నైటీస్ అనేది కొంచెం కలర్ అయితే వదులుతుంది, అది కూడా చెప్తున్నాం. అది కూడా యాసిడ్ క్వాంటిటీ ఎక్స్ట్రా ఉంటుంది చూసారా, ఆ పోర్షన్ అయితే కొంచెం అయితే పోతుంది. అంతేగాని red colour, white colour, pink colour అలా అయితే అవ్వదండి. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ మేము ఫేస్ చేసాం కాబట్టి క్లియర్ గా అయితే చెప్తున్నామండి.
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూడండి. ఇవాళ మనం ఈ నైటీస్ కాంబోలో 4 పీస్ వచ్చేసి ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 999 కి 4. అండ్ దీని సైజ్ వచ్చేసి మనం ఇస్తుంది XL కి XXL కి ఇన్ బిట్వీన్ లో ఉండే సైజ్ వాళ్ళకి చక్కగా అయితే యూజ్ అవుతుందండి.
999కి 4.
999 కి 4 నైటీస్. ఇదిగోండి మేడం, విత్ పాకెట్ వస్తుంది. లంబ్ గాని లెంత్ గాని పర్ఫెక్ట్ గా చాలా చక్కగా వస్తుందండి. మనకి క్వాలిటీ కూడా ఇది రాజ్వాడి క్వాలిటీ అండి. రాజ్వాడి క్వాలిటీ అంటే హెవీగా వస్తుంది. కాటన్ కూడా చక్కగా మందంగా నీట్ గా ఉంటుందండి, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా. ఇందులో మన దగ్గర రకరకాల designs like square neck, తర్వాత యోక్ పార్ట్ వచ్చేసి వర్క్ ఇట్లాగైతే రావడం జరుగుతుంది. మనం వీడియోకి ఒక కాన్సెప్ట్ అయితే నైటీస్ అయితే షేర్ చేస్తామండి.
999కి 4 శారీస్.
999 కి 4 శారీస్.